PADMAVATHI. So common name. PADMAVATHI పేరులో పి అంటే 8, ఐ అంటే 1, 1కి 8 పడదు. సో 1 తండ్రి, 8 కొడుకు, తండ్రి కొడుకులకు పడదు. సో ఈ PADMAVATHI పేరులో 1-8 ఎఫెక్ట్ వల్ల కాపురం సజావుగా సాగదు, ఏ పనులన్నా లేట్ అవుతాయి, చికాకులు ఎక్కువ ఉంటాయి. ఇది అవుటర్. పద్మావతిలో ఏ ఏ ఏ ఐ 3 ఏలు, ఏ అంటే 1, ఏ అంటే 1, ఏ అంటే 1, ఐ అంటే 9, 12వ నంబర్. 12 అంటే బాగా గుర్తుపెట్టుకోండి, మెడ కురేస్తే 13, మనిషి లేడు. కాళ్ళ కురేస్తే 12, అప్పుడు కాళ్ళ కురేస్తే తలకాయ కిందకి కాళ్ళు పైకి ఉంటాయి. అన్నీ చూడగలరు కానీ ఏది చేయలేరు, కంట్రోల్ చేయలేరు, ఒప్పించుకోలేరు, అనుకూలంగా చేసుకోలేరు. దీన్ని reverse man, victim man, hanged man. డబ్బులు అడిగితే ఇస్తాం, ఈ పన్నోడు తిరిగి రావు. సో ఎవరికైనా సూటీలు పెడితే వాళ్ళు గోయిందా, షూటీ పైన పడిపోతుంది. సో పద్మావతిలో 12 ఉంది. దీనివల్ల జీవితం, ఆరోగ్యం, కాపురం ఒక్కసారిగా తలకిందులైపోతుంది.